మరి నూజివీడు వస్తే ఆయన గ్యారంటీగా గెలిపిస్తారని చెప్పేసి కొంతమంది పేద వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆశపడ్డారు. అయితే నేను రావటం రావటం ఒక పెద్ద ఉచ్చులో పడిపోయా. అదేంటో మీకు అందరికీ తెలుసు. వాళ్ళు ఎక్కడున్నా ముందు వాళ్ళే ఉంటారు. ఏది ఎప్పుడు దొరుకుతారా, ఎప్పుడు జోబీ నింపుకుంటామా అనే వాళ్ళే ఎక్కువైపోయారు ఈ పార్టీలో. వాళ్ళ ఉచ్చులో పడిపోయి ఏదో ఎలక్షన్ అయిపోయింది, వీడు వెళ్ళిపోతాడు కదా అనుకున్నారు. నేను కూడా ఆలోచించా, ఇంతమంది జనాభా ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, ఇంతమంది నా వర్గం ఉండి నీ ఎందుకు గెలవలేకపోయానని చెప్పి అప్పుడు ఆలోచించా. ఆ రోజు అనుకున్నా, తప్పనిసరిగా నూజివీడు గడ్డ మీద ఏ రోజైనా సరే ఎమ్మెల్యేగా ఎదగాలి, గెలవాలని ఒక నిర్ణయం తీసుకున్నా. ఆ నిర్ణయంతోనే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కూడా వీళ్ళు అడ్డపడ్డారు. అయితే గ్యారంటీగా గెలుస్తాం అనుకున్నాం. కానీ ఆ రోజు జగన్ గారి గాల్లో ఈ రాష్ట్రంలో నూట యాభై ఒక్క సీట్లలో మరి మనం కూడా అందరికంటే తక్కువ ఓటుతోనే, అంటే పద్నాలుగులో ఎన్ని ఓట్లు వచ్చినాయో దానికంటే పంతొమ్మిదిలో కూడా ఎక్కువ వచ్చినా కూడా ఓడిపోవడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి గ్యారంటీగా గెలుస్తామనుకున్న టైంలో ఈ నాయకులు అందరూ కూడా కొంతమంది ఉన్నారు. ఈ నూజివీడులో ప్రత్యేకించి ఒక వర్గంలో కొంతమంది వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే, ఎప్పుడైతే ఈ బీసీలకు కానీ ఈ సీటు కానీ కొట్టేస్తే రాబోయే రోజుల్లో మా మనుగడ ఎక్కడ పోతుందనే భయంతో సీటే రాకుండా చేశారు. అయితే లాస్ట్కి నేను మూడు నాము అన్నాను చూసావా, ఆ నాయకుని పట్టుకొచ్చారు ఎక్కడి నుంచో, పెరంలూరు నుంచి. ఆయన పట్టుకొచ్చి పాపం ఆయనకు అర్థం కాల. ఫస్ట్ అనుకున్నాడు నూజివీడు అంటే బీసీలు ఎక్కువగా ఉన్నారు గెలిపించేస్తారని. కానీ ఇక్కడ ఒక అర్థం ఉంది, ఇక్కడ ఒక సిస్టమ్ ఉంది. ఎవరికైనా అన్యాయం జరిగితే ఆ అన్యాయం పక్క న్యాయం చేయడానికి ఇంతమంది ఉన్నారంటే అదే నూజివీడు చరిత్ర. ఇవాళ నా దగ్గరికి పంపుతున్నారు కొంతమందిని, ఫోన్లు చేస్తున్నారు, వెంకటేశ్వరరావు నీకేం కావాలన్నా చేస్తాం, నువ్వు మటుకు మళ్ళా పాత ప్రయాణం చేయాలని చెప్పి కొంతమంది పుడుగులు వచ్చారు. బాబు నీ సీటు వద్దు, నువ్వు వద్దు, మేము ఇండిపెండెంట్ గానే గెలుస్తాము, స్వతంత్ర అభ్యర్థిగానే గెలుస్తామనే పట్టుదలతో ఇవాళ ఎవరు వచ్చినా కూడా నా గుమ్మం దగ్గరికి వచ్చారనుకోండి, మా వాళ్ళు ఊరుకునే పరిస్థితి లేదని కూడా చెప్పడం ఇవాళ కూడా చెప్పా. ఎందుకు చెప్తున్నానో మీరు అర్థం చేసుకోవాలి. ఇదంతా కూడా మీరు ఇచ్చేటువంటి ధైర్యంతోనే చెప్తా ఉన్నా. ఇది మటుకు మీరు ఆలోచించాలి. ఇవాళ చూస్తూనే ఉన్నారు, ఇవాళ ఇంతమంది జనాభా చెక్కపల్లి గ్రామంలో మరి ముసునూరు మండలంలో వచ్చారంటే రేపు పొద్దున కందుల పిచ్చి గారిని పిలుస్తారు. నువ్వేం చేసావు, నీ వెనకాల ఏముంది, నువ్వేదో మరి అతి సామాన్య అడుగున్నావు, ఇంతమంది పబ్లిక్ మీ వెనకాల ఉన్నారు, ఇక్కడ నాయకులు ఇంతమంది ఉన్నారు, వీళ్ళని ఏదో రకంగా మభ్య పెట్టాలి. చేలు ఉన్నాయా, ఇంకేమైనా ఉన్నాయా, కరెంటు కానీ కావాలా, ఏదో ఒకటి బెదిరించడానికి చూస్తూ ఉన్నారు. ఒక్కటే ఒకటి చెప్తా ఉన్నా, వాళ్ళకు కూడా మా వాళ్ళ జోలికి కానీ వస్తే మీ అంత చూడకుండా ఇక్కడి నుంచి వెళ్ళే ప్రసక్తే లేదు. కాబట్టి మీరంతా కూడా ధైర్యంగా ఉండండి. రేపు రాబోయే ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగులో ఈ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వాళ్ళ సత్తా ఏంటో చాటాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఒక్క విషయం, ఇవాళ మనం మాట్లాడుకునేదంతా కూడా ఇక్కడ మోసేవాళ్ళు కూడా ఉంటారు, అందులో కూడా తేడా ఉండరు. ఏం పర్వాలేదు, ఎవడ మోసినా భయపడేది లేదు. కానీ మనం ఒకటి చేయాలి, మనతో పాటు మన చుట్టరికం, మన స్నేహితులు, మనకు కావాల్సినటువంటి వాళ్ళు అనేక మంది కూడా మనతో స్నేహం చేస్తారు. మనతో పాటు ప్రతి వ్యక్తి ఒక ఐదు ఓట్లు కానీ తీసుకొస్తే ఇరవై ఐదు వేల మెజార్టీతో నూజివీడులో గ్యారంటీగా గెలుస్తాం. అదేవిధంగా సోదరి మనలు కూడా మీరు కూడా అనేక రకాలుగా, నేను ఎందుకు చెప్తున్నా అంటే గన్నవరంలో ఈ మధ్య కాలంలో రెండు వేల రెండు వేల రెండు వేల నాలుగులో నేను ఇండిపెండెంట్ గానే గెలిచా గన్నవరంలో. నాకు ఏ పార్టీలో అచ్చుబాటు రాలా, ఇండిపెండెంట్ అచ్చుబాటు వచ్చింది. మళ్ళా దాంట్లోనే గ్యారంటీ గెలుస్తాం. అదేవిధంగా మహిళా సోదరి పనులకు ఒక్కటమ్మా, మీరు అన్ని రకాలుగా కష్టపడి పనులు చేస్తుంటారు. మీ దగ్గర కూడా అనేక మంది ముఠా మేస్త్రులు ఉంటారు, ముఠాలు ఉంటాయి. ఎందుకు చెప్తున్నా అంటే నా గన్నవరంలో గంగమ్మ అనే ఒక అమ్మాయి ఉండేది, పాల వ్యాపారం చేస్తూ, కేసరపల్లి వాళ్ళది, నూజివీడు మన గన్నవరం పక్కన. ఆ అమ్మాయి చెప్పింది, ఏమని అడిగింది తెలుసా? ఒక చౌదరి గారి ఇంటికాడ పాలు పోస్తుంది అమ్మాయి. ఏమ్మా వేసాను ఓటు మీరు చెప్పిన వాళ్ళకి, ఈ దఫా మా వాడు ఎవడో నిలబడ్డాడు, ఆయనకు ఓటు వేయమని అడిగితే ఆవిడ సరేలేవే నువ్వు ఇన్నిసార్లు అడిగావు కదా, ఎప్పుడు నేను చెప్పాను కదా వేస్తాను అందంట. వాళ్ళ ఆయనకు వచ్చిన తర్వాత చెప్పిందంట ఆ చౌదరి గారి భార్యకి, ఏమని, మన పాలు పోసే అమ్మాయి వాళ్ళు నన్ను ఓటు అడిగిందండి, ఇంత చైతన్యం ఈ వర్గాల్లో ఎలాగొచ్చిందండి అని చెప్పి భయపడిపోయిందంట.
ఆ రోజు ఆయన ఫోన్ చేసిన తర్వాత ఏం చెప్పాడు తెలుసా? వెంకటేశ్వరరావు నువ్వు గెలిచిపోయావు, గ్యారంటీగా గెలుస్తున్నావు అని ఆ ఒక్క అమ్మాయితో చెప్పించాడు. అంటే ఎవరమైనా సరే ఒక నమ్మకంతో పనిచేయాలి. ఇంకొక విషయం కూడా ఉంది అభివృద్ధి విషయంలో. నూజివీడులో మీరు ఇప్పటి వరకు ఎంతో మందిని గెలిపించారు. మరి ఏమైనా మార్పు వచ్చిందో రాలేదో కానీ నేను మటుకు రెండు వేల పద్నాలుగులో ఇన్ఛార్జిగా ఉన్న ఈ ఊర్లో ముప్పాతిక రోడ్లన్నీ కూడా సీసీ రోడ్లు ఆ రోజు ఉన్నటువంటి గవర్నమెంట్లో చేయించాను. రాబోయే రోజుల్లో కూడా ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వంలో మళ్ళా పనులన్నీ కూడా చేయించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి ఈ సభాముఖంగా మీరందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి చెక్కపల్లికి పెద్దలకి, సోదరిమణులకి అందరికీ కూడా పేరు పేరున మీరందరికీ కూడా నమస్కరిస్తూ, అదేవిధంగా ఇంత చక్కగా ఆర్గనైజింగ్ చేసినటువంటి ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా, యువతకి కూడా అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈ సమావేశాన్ని ఇంత చక్కగా నిర్వహించిన మా గ్రామ ప్రజలు, మాకు సహకరించిన మా సోదరులు, పెద్దలు, పిల్లలు, పెద్దలు మీ అందరూ కూడా నా హృదయపూర్వకాలు తెలియజేస్తూ మీ అందరికీ తల వంచి మీరందరూ కూడా భోజనాలు ఉన్నాయి, పడదోసుకోకుండా శుభ్రంగా భోజనం చేసి వెళ్ళాల్సిందిగా మనవి చేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
అందరికీ భోజనం ఏర్పాటు చేశారు. అందరూ లైన్లో ఉండి జాగ్రత్తగా భోజనం చేయవలసిందిగా కోరుచున్నాము. బాబు పద్ధతి పాటించండి, భోజనాల దగ్గర పద్ధతి పాటించండి అక్కడ.